నా పేరు నాగలక్ష్మి. నేను ఈ మందిరం నిర్మించినందుకు చాలా సంతోషిస్తున్నాను. అయ్యగారు ప్రార్థన చేసినందుకు చాలా మంచిగా ఉంది. అమ్మగారు దైవజన అమ్మగారు కూడా వచ్చారు. చాలా సంతోషం వేసింది మాకు. మాకు ఎప్పుడూ కూడా ఎనీ టైం కూడా మాకు ప్రార్థన చేస్తూ ఉంటారు, వారం వారము కూడా. మేము చాలా సంతోషిస్తున్నాము. అయ్యగారు ఎప్పుడు కూడా దీవించబడాలని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా బాగుందయ్యా. ఈ ప్రార్థన మందిరానికి వస్తే ఇంట్లో సుఖం లేనిది ఇక్కడికి వచ్చిన కాసేపు కూడా ఆయన పాదాల చెంత మాకు ఎంతో సంతోష మార్గాల ద్వారాలు తెరిచినట్టు విశ్రాంతిగా ఉంటుంది. అట్లాగే అయ్యగారి పట్ల కూడా దేవుడు ఎంతో కృప చూపుచున్నారు. వారి కుటుంబాన్ని కూడా చాలా చాలా రకంగా దీవించి ఆస్వాదించి మళ్ళీ ఇంకా మందిరాలు నిర్మించాలి, నిర్మించడానికి కూడా మా బోటి వాళ్ళు కూడా చేతులు సాహిత్యం చేయాలని, నడిపించడానికి మా వృద్ధులకు కూడా కృప చూపాలని, బలమైన కార్యాలు జరిగిస్తూ ఉండాలని ఆ దేవుని శాస్త్రం శరణు వేడుకొంచున్నాను తండ్రి.
గుడివాడ కల్వరి టెంపుల్ మందిరము ఇంత అద్భుత రీతిలో హైదరాబాద్ నగరానికి దీటుగా ఈ మందిరానికి ప్రభు దయ వల్ల ఈ మందిరం నిర్మించటానికి సహకరించిన ప్రతి ఒక్క హస్తములను దీవించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. ఎందుచేతనంటే ఈ మందిరము ఈ ఏరియాకి కానీ ఈ యొక్క జిల్లాలో కానీ లేనటువంటి మందిరముగా దేవుడు తీర్చిదిద్దాడు. అందును బట్టి దేవునికే స్తుతులు మహిమలు కలుగునుగాక. మరి దైవ సేవకులు సతీష్ కుమార్ అయ్య గారు ప్రయాస మరి వ్యర్థం కాకుండా విశ్వాసంగా అందరూ జీవించాలనేటువంటి భావనతో ఈ యొక్క మందిరము తీర్చిదిద్దారు. దేవుని కృపలో అందరూ స్వస్థత పొంది మార్పు చెంది జీవితాలు సరిదిద్దుకునేలాగున జీవించాలని ఆశపడుతున్నాము. మరి గుడివాడ కల్వరి టెంపుల్లో వస్తున్నటువంటి విశ్వాసులందరికీ నా మనవి, విశ్వాసంగా జీవించి దేవుని పరిచర్యలో ముందుండాలనేటువంటి భావనతో నా యొక్క మనవి ప్రార్థిస్తున్నాను. కట్టవలసినటువంటి మందిరాల్లో కూడా సహాయ సహకారాలు అందించాలని, అందరూ మనసారా అయ్యా దీవించబడాలని, వాక్యానుసారముగా దీవించాలని, సేవా విషయాల్లో కానీ కాచి కాపాడాలని దేవుని మనసారా ప్రార్థిస్తున్నాము.